Om namo venkatesaya. వెంకటేశ్వరుణ్ణి కలియుగ దైవంగా భావిస్తారు. ఆయన నివసించే తిరుమల కలియుగ వైకుంఠంగా తలపోస్తారు. ఆయన్ను దర్శనం చేసుకోవడం అంటే దాదాపు ఆ మహావిష్ణువు దర్శనం చేసుకోవడంతో సమానము. ఆ మహామూర్తిని ఆ మూలాగ్రం చూడడమంటే ఇక ఈ జన్మకు కావలసినది లేదనుకుంటారు. శ్రీహరి సంపూర్ణ దర్శనంతో మోక్షము లభించినట్లే. అలా జరగాలంటే శ్రీవారి శిరసాగ్రము దర్శించుకోవడంతో పాటు పాదాలను కూడా వీక్షించాలి. దీన్నే నిజపాద దర్శనము అంటారు. శ్రీవారి బంగారు పాదపద్మాలు ఎల్లవేళలా పుష్పాలు, తులసితో నిండి ఉంటాయి. ఉదయం పూట సుప్రభాత దర్శనంలో మాత్రమే ఎలాంటి పూలు, తులసి లేకుండా శ్రీనివాసుని బంగారు పాదాలను దర్శించుకోవచ్చు. మిగిలిన సమయాల్లో స్వామివారి మూల విరాట్ నిజపాదాలు బంగారంతో తయారు చేసిన పాదకవచాలు తొడిగి కనిపిస్తాయి. శుక్రవారము అభిషేక సేవకు ముందు బంగారు పాదకవచాలను పక్కకు తీసి స్నానపీఠంపై ఉంచి ఆకాశగంగా తీర్థ జలాలతో అభిషేకిస్తారు. అభిషేక సేవానంతరము నిజపాద దర్శనానికి భక్తులను అనుమతిస్తారు. అది శ్రీవారి పాదాలకున్న విలువ. అందుకే శ్రీనివాసుడు తన చరణములే భక్తులకు శరణమంటూ తన కుడి చేతిని పాదాల వైపు చూపి దర్శించుకో తరిస్తావంటాడు. అంటే ఆయన పాదములే మనకు శరణము. శ్రీవారి పాదాలకు అంత విలువ. అసలు శ్రీనివాసుడంటే శ్రీపాదములు, శ్రీపాదములంటే శ్రీనివాసుడని అర్థమట. శ్రీహరిని అవమానించినవి పాదములే. సిరి అలిగినది ఆ పాదముల వల్లే. భృగువు అహంకారమును తొలగించినది ఆ పాదములే. లోక కళ్యాణము చేసినది ఆ పాదములే. సిరి హరి విడిపోయినది ఆ పాదముల వల్లే. ఆమెను వెతుక్కుంటూ శ్రీవారు వైకుంఠము వదిలి వెంకటాద్రి చేరిన గుర్తులు పాదములే. మూడడుగుల్లో ఆనంద నిలయము చేరినది పాదములే. శ్రీహరి అందున శ్రీ వెంకటేశ్వరుడి కథలో పాదములది ప్రముఖ స్థానము.
ఆయన వైకుంఠము వదలడానికి కారణము పాదాలు. ఆయన ఇలవైకుంఠము వచ్చాడనడానికి గుర్తులు పాదాలే. ఆ మాటకొస్తే మహావిష్ణువు పాదములకు ఎంత విలువుందో శ్రీరామావతారంలో మరింత గొప్పగా తెలుస్తుంది. శ్రీరాముడి కాలు తగిలి రాయి అహల్యగా మారిన వైనము కనిపిస్తుంది. అందుకే గుహుడు నీ కాలు తగిలి రాయి ఆడది అయినదా అంటూ అని పాడాడు. అంతటి మహిమాన్వితమైనవి శ్రీవారి పాదములు. శ్రీకృష్ణావతారము అంతమైంది పాదముల వల్లే. బోయవాడు ఆ పాదాలను చూసి ఏ జంతువుగానో భ్రమించి బాణము వేశాడని చెబుతుంది భాగవతము. ఇక వామనావతారంలోనూ బలి తన తలను అప్పగించడానికి కారణము పాదమే. శ్రీహరి పాదములకు ఇంతటి విశిష్టత ఉంది. శ్రీవారి పాదములు అంత సామాన్యమైనవి కావు. బ్రహ్మ కడిగిన పాదములవి. బ్రహ్మము తానెడి పాదములవే. శ్రీహరి మహిమలన్నీ దాదాపు పాదముల్లోనే దాగి ఉంటాయి. శ్రీవారు శ్రీదేవిని వెతుక్కుంటూ వెంకటాద్రిపై అడుగుపెట్టినందుకు గుర్తట ఈ పాదములు. ఆయన ఆమెను వెతుక్కుంటూ వచ్చి ఇక్కడ పద్మావతీ దేవి ప్రేమలో పడ్డము, తర్వాత ఆమెతో పెళ్లి కావడము జరిగాయి. తర్వాత ఇద్దరు దేవేరులకు జరిగిన గొడవల్లో స్వామి శిలగా మారి ఇక్కడ భక్తుల కోర్కెలు తీర్చుతూ కలియుగ దైవంగా వెలిశాడు ఆ తండ్రి. ఇదండి శ్రీవారి నిజపాద దర్శనము. ఏడుకొండలవాడ అందరినీ చల్లగా చూడు తండ్రి. ఓం గోవిందాయ నమః.